Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమ నీరాజనం 35వ భాగాన్ని వినేద్దాం. ఇద్దరూ సీతాదేవి చెప్పింది విని ఆశ్చర్యంగా ఒకరినొకరు చూసుకుంటారు. మహా అయితే షాక్ అయి చూస్తుంది. అందులో క్లియర్గా ఉంది, ఒకవేళ మహారాణి అయినా పూర్తి అధికారాలు మహారాణికే చెందుతాయి. అప్పటి మహారాజు గారు రాసిన శాసనాన్ని మార్చగలిగే హక్కు కేవలం మహారాణిదే. ఏ విధంగా కూడా మహారాజుకి ఈ అధికారం ఉండదు అని అనగానే షాక్ అయి చూస్తుంది మహా. పేరుకు మాత్రమే అష్టమ వారసుడు కాబోయే మహారాజు, కానీ అధికారం మొత్తం మహారాణిదే, శాసనం కూడా. నువ్వు ఈ శాసనాన్ని తిరిగి రాయొచ్చు. సీతాదేవి మాటలు వింటూ షాక్ అయి వంశీ మాటలు గుర్తు చేసుకుంటుంది. అంటే రామ్ మహారాజు కాకుండా ఆపి నన్ను పెళ్లికి ఒప్పించి నా చేత అప్పటి రాజుగారి రాసిన శాసనాన్ని తిరిగి రాయించి రామ్ మహారాజు కాకుండానే నేను విడాకులు ఇవ్వడానికి అవకాశం ఉందన్నమాట. ఇదే నా వంశీ అన్న ఆ శాసనాల్లో మెలికలు. అదే అయితే నేను రామ్ని మహారాజు చేయడం కూడా కుదురుతుంది. అది జరగకుండా ఉండడానికే అక్కని తన బందీగా ఇంకా ఉంచింది అంటూ వంశీ ఆలోచన అర్థమవుతుంది మహా ఇంకా రామ్కి. ఒకరినొకరు చూసుకుంటారు రామ్ ఇంకా మహాలు. అందుకే రాజపురోహితుడు గారు మహాశివరాత్రి ఇందుకు చాలా మంచి రోజని చెప్పారు. నువ్వు నీ నిర్ణయంగా ఇది ప్రజలందరి ముందు చెప్పాలి. మహాశివరాత్రి ఉత్సవాలు మీ చేతుల మీదుగా జరగాలి అంటుంది. వద్దు నానమ్మ అంటాడు రామ్. ఈ రాజ్యాభిషేకం వద్దు, మహా ఏ శాసనాన్ని మార్చవలసిన పని లేదు. కానీ రామ్, ఎందుకు వద్దు? ఇది జరగకపోతే ప్రజలందరూ అంజలిదేవి రాక్షసానికి బలి కావచ్చు. మనకున్నది ఇదే ఒక్కటే అవకాశం. అలా జరగదు నానమ్మ, ఎందుకంటే మహా ఇప్పుడు ఇక్కడ మహారాణి. కానీ ఈ శాసనం మార్చకపోతే ఆ మహారాణి అధికారం కూడా 10 రోజుల్లో పెళ్లి జరిగిన అష్టమ వారసుడికే దక్కాలని రాసిన అప్పటి మహారాజు శాసనానికి కట్టుబడి వంశీ పెళ్లి జరిగిన వెంటనే వంశీ భార్యకి తన అధికారాన్ని ఇవ్వాలి అంటుంది అసహనంగా. నానమ్మ, అలా జరగదు, మీరు కంగారు పడద్దు. ఎందుకంటే వంశీ కేవలం మహాని చేసుకోవాలని చూస్తున్నాడు. ఒకవేళ మహాకి ఇది అర్థమైందని తెలిస్తే నన్ను మహారాజుని చేయడానికి ముందే మహాని బెదిరించి తనకి నచ్చినట్టు శాసనాన్ని మార్పించి మహాని పొందే ఈ అధికారాన్ని పొందే ప్రయత్నంలో తను విజయం సాధిస్తాడు. జానకి గురించి భయపెట్టి అని అనుకుంటూ సీతాదేవిని చూస్తాడు. నానమ్మ, మీరు అనుకున్నట్టు నా రాజ్యాభిషేకం జరుగుతుంది, కానీ రాజ్యాభిషేకం కొద్ది రోజులు వాయిదా వేయండి అంటాడు రామ్. రామ్ ఎందుకు అంటున్నారో అర్థం కాక చూస్తూ ఉంటుంది మహా. సీతాదేవి రామ్ మాటకి బాధపడుతుంది. నానమ్మ, మీరు అనుకున్నది జరుగుతుంది, కానీ కొద్ది రోజులు. ఫస్ట్ మనం ఇక్కడ ప్రజలకి అభివృద్ధి వైపు నడపాలి. కానీ ఈలోపు అంజలిదేవి వంశీ పెళ్లి చేస్తే అప్పుడు వంశీకి అధికారం వెళ్తుంది. అలా జరగాలంటే వంశీకి పెళ్లి జరగాలి కదా అంటాడు రామ్. షాక్ అయి చూస్తుంది మహా. మహాను చూసి నవ్వుతూ అవును అంటాడు సీతాదేవితో. వంశీ పెళ్లి జరగదు, పెళ్లి జరిగితేనే కదా వంశీ రాజయ్యేది. నువ్వు ఎక్కువ టెన్షన్ పెట్టుకోక నువ్వు వెళ్ళు, వెళ్ళి మహాశివరాత్రి ఏర్పాట్లు చేయండి. ఈ రాజ్యాభిషేకం గురించి ఆలోచించొద్దు. సమయం వచ్చినప్పుడు ఏం జరగాలో అదే జరుగుతుంది అంటూ పంపేస్తాడు. సీతాదేవి మనసున బాధ ఉన్నా సరే అనుకుంటూ వెళ్ళిపోతుంది. ఏమంటున్నారు మీరు, వంశీ పెళ్ళి అని అంటూ ఎందుకు అమ్మమ్మకు అలా చెప్పారు?
నేనేమి అబద్ధం చెప్పలేదే అన్నాడు. వంశీ పెళ్లి జరగదు అదే చెప్పాను, కానీ అక్క మనకు క్షేమంగా దక్కాలంటే నేను వంశీని అని అంటుండగా చురుగ్గా చూస్తాడు మహాని. మహా చేతిని పట్టుకుని వెనక్కి ఆంచి గోడకు లాక్ చేస్తాడు. కోపంతో నిప్పులు కక్కుతున్న రామ్ కళ్ళలోకి చూస్తూ తన వెచ్చని శ్వాస మహాకి తగులుతూ ఉంటే కనురెప్పలు కిందకు వాల్చుతుంది. మహా తలని పైకి లేపి తన కళ్ళలోకి సూటిగా చూస్తూ, చూడు, ఇదివరకు కూడా ఇలానే అన్నావు, ఇది ఆఖరిసారి కావాలి. జానుని ఏ విధంగా కాపాడుకోవాలో నాకు తెలుసు ఇంకా అంటూ మహా నడుం పట్టుకుని తన దగ్గరకు లాక్కుంటాడు ఆవేశంతో. ఒక్కసారిగా రామ్ స్పర్శకి తన హార్ట్ బీట్ రేజ్ అవుతూ ఉంటుంది. మహా కళ్ళలోకి చూస్తూ, నువ్వు నా భార్యవి, మనం ఒకరికి ఒకరం ఇది యాక్సెప్ట్ చేయకపోయినా చట్టం ఇది నమ్ముతుంది. చట్టం దృష్టిలో మనం ఒక్కటే, మన నిర్ణయం కూడా ఒక్కటిగా ఉండి ఇద్దరం కూడా విడాకులకు ఒప్పుకుంటేనే విడాకులు వస్తాయి. నువ్వు వాడిని పెళ్లి చేసుకోవడం కుదురుతుంది, కానీ అది నేను ఎప్పటికీ జరగనివ్వను. ఎప్పటికీ వాడి పెళ్లి నీతో జరగదు, నేను జరగనివ్వను, నేను నీకు విడాకులు ఇవ్వడం జరగదు అంటాడు. రామ్కి అంత దగ్గరగా ఉంటూ రామ్ మనసులో మాట వింటూ ఉంటే తమేకంగా చూస్తూ ఉంటుంది మహా. నెమ్మదిగా గొంతు పెకిలిస్తూ కానీ అక్క అని అనేలోపు తన వేలుతో మహా పెదవుల్ని మూసేస్తాడు మాట్లాడకుండా. ఇంకా ఒక్క మాట కూడా మాట్లాడలేని పరిస్థితిలో ఉంటుంది. తన గుండె దడ అమాంతం పెరుగుతుంది. మహాని చూస్తూ తన వెచ్చని శ్వాస రామ్ ముఖంపై పడుతూ ఉంటే నెమ్మదిగా మహా అదరాలనే చూస్తూ మహా ముందుకు ఒరుగుతూ ఉంటాడు. రామ్ని చూస్తూ తమకానికి నెమ్మదిగా కళ్ళు మూతలు పడతాయి మహాకి. ఇంతలో డోర్ సౌండ్కి ఉలిక్కి పడతారిద్దరు. ఒకరినొకరు అంత దగ్గరగా చూసుకుని కంగారుగా ఒకరికి ఒకరు దూరం జరుగుతారు. కళ్ళు పెద్దవి చేసి చూస్తుంది రామ్ని. రామ్ కూడా తను చేయబోయింది తలుచుకుని కంగారుగా పక్కకు తిరిగేలోపు ఎదురుగా ఉంటాడు వంశీ కోపంతో రగిలిపోతూ. వంశీని చూసి కళ్ళు అప్పగించి చూస్తుంది మహా. వంశీని చూసి కంగారుగా అక్కడి నుండి వెళ్ళాలని చూసేలోపే మహా చేతిని పట్టుకుంటాడు రామ్. మహా షాక్ అయి రామ్ని చూస్తుంది. తన చేతిని విడిపించుకోవాలని చూస్తుంది. రామ్ మహాని తనకు దగ్గరగా లాక్కొని వంశీని చూస్తూ, వంశీ నువ్వేంటిక్కడ అన్నాడు. కసితో ఇద్దరిని చూస్తూ, అది మహారాణి గారితో మాట్లాడాలని అంటూ తలదించుకున్నాడు. రామ్ చిన్నగా నవ్వి మహా భుజంపై చేతిని వేస్తాడు. షాక్ అయి తన భుజంపై ఉన్న రామ్ చేతిని చూస్తుంది మహా. వంశీ కూడా, మీ మహారాణి గారు ఆవిడ పతిదేవుని సేవలో బిజీగా ఉన్నారు, చూసావనుకుంటాను అంటాడు. వంశీ ఇంకా అక్కడ ఒక్క క్షణం ఉన్నా తను బర్స్ట్ అయిపోతాడని అనుకుని వెళ్ళబోతూ ఉంటే ఒక్క క్షణం వంశీ అంటాడు రామ్. వెనక్కి తిరిగి రామ్ని చూస్తాడు. ఇక్కడ నుండి మహారాణి గారితో ఏ పని ఉన్నా ఇక్కడ నుండి మీరు ఈ గదికి రావద్దు, కింద హాల్లో అందరి ముందే చెప్పొచ్చు. ఎందుకంటే ఇక నుండి మహారాణి గారితో ఆవిడ భర్త కూడా ఈ గదిలోనే ఉంటారు. సడన్గా ఇలా మీరు రావడం, మమ్మల్ని డిస్టర్బ్ చేయడం మా శ్రీమతి ఇబ్బందిగా అనిపించి కంగారు పడడం నాకు ఇష్టం లేదు. ఇక నుండి అయినా మేము ఒకరినొకరు అర్థం చేసుకుని మా పెళ్లికి ఒక అవకాశం ఇవ్వాలి అనుకుంటున్నాం.
ఇక నుండి ఆమె ఒంటరి కాదు అంటుంటే వంశీ షాక్లో ఇంకా అలానే చూస్తూ ఉంటాడు. షాక్ అయి చూస్తుంది మహా రామ్ మాటలే వింటూ. అందుకే ఇది వరకులా మీ వదిన అయిన మహారాణి గారికి ఒంటరిగా మీ ప్రాబ్లం చెప్పడానికి రావాల్సిన అవసరం లేదు. కింద ఆవిడ వచ్చేంత వరకు వెయిట్ చేయండి. కోపంతో వెనక్కి వెళ్ళిపోతాడు వంశీ. వెళ్తున్న వంశీని నవ్వుతూ చూస్తాడు. రామ్ చేతిని విసురుగా తోసివేస్తూ, ఏమంటున్నారు మీరు రామ్? మీరు ఇదంతా వంశీతో ఎలా అనగలరు? ఎందుకు అనలేను రామ్? తన చేతిలో అక్కుంది. మీరు అక్క గురించి ఆలోచిస్తున్నారా? జాను గురించి మాత్రమే కాదు, నేను ఏం చేసినా ఏం మాట్లాడినా జాను ఇంకా నీ గురించి ఆలోచించే చేస్తున్నాను. నువ్వు నీ భయంతో నీలో నమ్మకాన్ని ధైర్యాన్ని కోల్పోతున్నావు. నెమ్మదిగా ఆలోచన కూడా కోల్పోతున్నావు. వాడి భయంలో బ్రతుకుతున్నావు. వాడు చాలా ప్లానింగ్గా అందరిది వాడి వ్యూహంలో చిక్కుకునేలా చేస్తున్నాడు. నాకు ఇదంతా తెలియక ఇప్పటి వరకు వాడి వ్యూహంలో చిక్కుకున్నాను. ఇక నుండి అలా జరగదు. నేను నా కోపాన్ని కూడా అలానే అణిచిపెడుతూ ఇదంతా అనగలిగాను అంటే ఏం లేకుండానే అంటున్నానని అనుకుంటున్నావా అంటే అంటూ రామ్ని చూస్తుంది. చూడు మహా, వాడి ప్లాన్ ఏంటో అర్థమైంది. నా మీద నమ్మకం ఉంచు అనను. నువ్వు నీ మీద నువ్వు నమ్మకం ఉంచు. నీ ధైర్యాన్ని కోల్పోవద్దు. నీలో ఉన్న అసలైన ధైర్యం జాను. వాడి ప్లాన్కి నువ్వు లొంగి జానుని కాపాడుతావు. ఆ తర్వాత తన గురించి నువ్వు ఆ వంశీ చేతిలో అంటూ అక్కడే ఆ మాటను ఆపేస్తాడు కోపంతో. నీకు అర్థమవుతుందా? జాను ఇది భరించలేదు. నన్ను అంటున్నావు, మీరు నిజంగా అక్కని ప్రేమిస్తే అంటూ. మరి నీ ప్రేమ ఏంటి మీ అక్క పట్ల? నిజంగా జాను ఆశయాలు, జాను పట్ల ప్రేమ నీకు ఉంటే ముందుగా నువ్వు చేయవలసింది నీ పట్ల నువ్వు నమ్మకం ఉంచు. నీ ధైర్యాన్ని నువ్వు కోల్పోయి జానుని నిన్ను ఇద్దరినీ కూడా ప్రమాదంలో పెడుతున్నావు. రామ్ ఒక్కొక్క మాట తన మనసుని కన్నీళ్ళ భారంతో నింపేస్తుంది. ఏడుస్తూ వెళ్ళి రామ్ గుండెలపై ఒదిగిపోతుంది. నాకు అక్క కావాలి రామ్, నా వలనే అక్క ఈ ప్రమాదంలో పడింది. నీ వల్ల మాత్రమే కాదు మన వలన అంటాడు. నా మీద పగ, నీ మీద ప్రేమ జానుని ప్రమాదంలో పెట్టింది. అందుకే మనం ఈ రెండిటితోనే జానుని చేరుకోవాలి. కానీ ఎలా రామ్? చెప్తాను, కానీ నువ్వు ఇంకొకసారి నీ ధైర్యాన్ని కోల్పోకూడదు. లేదు, అక్క క్షేమంగా వస్తుందంటే ఇంక నేను ఆ వంశీకి భయపడను అంటూ రామ్ని హత్తుకుని ఏడుస్తుంది. గుడ్ అంటూ మహాని ఓదారుస్తాడు. వంశీ కోపంతో రగిలిపోతాడు. మహాతో మాట్లాడాలని విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాడు. జానకిని కూడా రామ్పై ప్రయోగిస్తాడు తనని ఒంటరిగా తీసుకెళ్ళమని. కానీ రామ్ జానకికి తనతో మాట్లాడే అవకాశం కూడా ఇవ్వకుండా రామ్ ఏ విధంగా మహాను బ్లాక్మెయిల్ చేయడానికి వీలు లేకుండా మహాని అంటిపెట్టుకుని ఉంటాడు రాత్రి పగలు. నిజంగానే ఇద్దరు వారి బంధానికి ఒక అవకాశం ఇవ్వాలి అనుకుంటున్నారు అనుకుంటూ ముఖ్యంగా రామ్ అస్సలు మహాని వదలడమే లేదు అంటుంది జానకి. కోపంతో జానకి చెంప పగలకొట్టి మహా నా మాట మీరదు, గెటౌట్ అంటూ అసహనంగా చూస్తాడు.
రాఘవ్ రామ్ చెప్పింది చేసే పనిలో పూర్తిగా లీనమవుతాడు. వేణు శివరాత్రి రోజున స్కూల్ ఇంకా హాస్పిటల్కి శంకుస్థాపన జరిగేందుకు ఏర్పాట్లు చేస్తూ ఉంటాడు. వాసు ఇంకా తనదే ఆస్తి అన్న ఆనందంలో ఉంటాడు. జగదీష్ ఇంకా జయేంద్రలు రాజపురోహితుడి గాలితో కలిపి మహాశివరాత్రి ఏర్పాట్లు చూసుకుంటూ ఉంటారు. అలా ఆ 2 రోజులు గడుస్తాయి. వంశీకి కోపం ఇంకా అశాంతి ఎక్కువైపోతుంది. ఎలా అయినా మహాతో మాట్లాడాలని విశ్వ ప్రయత్నాలు చేస్తాడు. మహాశివరాత్రి రోజు రానే వస్తుంది. ఉదయాన్నే లేచి మహారాణికి స్నానం చేస్తారు ముత్తైదువులు. మహారాణి పక్కన తన భర్తగా రామ్ని అభిషేకం చేయాలని కనుక రామ్ని కూడా స్నానం చేపించి తయారు చేస్తారు. ఆ పరమశివుడు ఎంత సాధారణంగా ఉంటాడో అదేవిధంగా విభూతి రంగు పంచ పైన శాలువాతో నుదుట విభూతితో 3 నామాలు పెట్టి మెడలో లింగాకారంతో కూడిన ఒక లాకెట్ కలిగిన చైన్ని వేస్తాడు రామ్కి. మహా కూడా ఎరుపు రంగు పట్టుచీరని కట్టి నుదుట కుంకుమతో బొట్టు, పాపెట్లో సింధూరం పెట్టుకుని మెడలో మంగళసూత్రంతో పాటు మహారాణి అలంకారంతో తయారు చేస్తారు మహాని. శివరాత్రి ఏర్పాట్లు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. మహారాణి గారు వచ్చిన వేళ విశేషం. సింహగిరి ప్రజల బానిస జీవితాలకి తెరపడి సంతోషం వచ్చింది ఈ సింహగిరిలో అంటూ ఆనందాస్తవాలతో మధ్య అందరూ ఉన్నారు. అలాంటి మహారాణి గారిని ఈ సింహగిరికి పంపినందుకు మహాదేవునికి తమ వంతుగా ధన్యవాదాలు చెప్పుకోవడానికి, లింగాభిషేకంలో పాలు పంచుకోవడానికి చూడడానికి గుడికి వస్తూ ఉంటారు అందరూ. రాజకుటుంబం మొత్తం గుడికొస్తారు. మహారాణి ఇంకా రామ్ని చూసి ఆనందంతో పూలవర్షం కురిపిస్తారు అక్కడ ప్రజలు. రాజపురోహితుడు గారు మహా ఇంకా రామ్ని మాత్రమే గుడి ప్రాంగణంలోకి తీసుకుని వెళ్ళి ఆ పరమశివునికి ఇద్దరి చేత పంచామృతాభిషేకం చేయిస్తారు. సింహగిరి ప్రజలు కూడా లింగాభిషేకం తమ స్వస్థాలతో చేసే విధంగా చుట్టూ మొత్తం 101 లింగాలను ప్రతిష్ఠించి రామ్ ఇంకా మహాలు అభిషేకం చేస్తున్న ముహూర్తానికే బయట ప్రజలు కూడా అభిషేకం చేసే విధంగా ఏర్పాట్లు చేయడంతో అందరూ కూడా ఒక్కొక్కరుగా అభిషేకం చేస్తారు. అక్కడ ప్రజలందరి నోట వెంట లింగాష్టకం రావడమే కాకుండా ఆ పరమశివుడు అక్కడ ఉన్నవారి అణువణువు కొలువు తీరేలా పాడుతోంది మహా గట్టిగా. పంచామృత అభిషేకం పూర్తి కావడంతో లింగరూపుడైన ఆ పరమశివుణ్ణి అలంకరించి పూజ పూర్తి చేసుకుంటారు. రామ్ ఇంకా మహాలు బయటకొస్తారు. గుడిలో అందరి అభిషేకం పూర్తి కావడంతో అందరికీ ఒక అనౌన్స్మెంట్ చేయాలని అంటాడు వేణు. ప్రజలందరూ ఏంటా అని ఆసక్తిగా చూస్తూ ఉంటారు. మహా ఇంకా రామ్ ప్రజలందరి ముందు నిలబడతారు. మహా మాట్లాడుతూ, సింహగిరి ప్రజలు కొన్ని సంవత్సరాలుగా ఎటువంటి పరిస్థితుల్లో జీవించారో మేం ఈ రాజ్యం వచ్చిన రోజే అర్థమైంది. ఒకప్పుడు రాజవంశీకుల పాలనలో రాజ్యంగా పేరు పొందిన సింహగిరి ఇప్పుడు కేవలం ఒక మారుమూల పల్లెటూరుగా మాత్రమే ఉంది. పల్లెలు పట్టణాలకు పట్టుసీమలు నిజమే, కానీ పల్లె వెలుగులంటే ఆ పల్లెలు ఎప్పుడు కూడా పచ్చగా ఉండాలి, రోడ్లు బాగుండాలి, వసతులు సరిగ్గా ఉండాలి, అన్నిటికన్నా ముఖ్యంగా తమ స్వశక్తి బ్రతకడానికి అవకాశం కూడా ఉండాలి. ఇక్కడ ప్రజలకి రాజవంశీకులు బానిసల బ్రతుకుల నుండి తెరపడాలి అనగానే అందరూ కూడా సంతోషంతో చూస్తూ ఉంటారు. వంశీ, అంజలిదేవి కుటుంబం తప్ప. అందుకే ఈరోజు ఇక్కడ ఆ పరమశివుడి ఆశీస్సులతో మేము తీసుకున్న ఒక నిర్ణయం గురించి మీ అందరికీ చెప్పాలి అనుకుంటున్నాం.
ఈ రోజు వరకు ఈ సింహగిరిలో సరైన హాస్పిటల్ లేదు. ఇక్కడ ప్రజలకి విద్య అంటే అవగాహనే లేదు. దేశాభివృద్ధి జరిగే కంటే ముందు మన చుట్టూ అభివృద్ధి జరగాలి. మనల్ని మనం నిరక్షరాస్యత నుండి దూరం చేసుకొని విద్య వైపు అడుగులు వేయాలి. సంపద ఎంత పంచి పెడితే అంత తరుగుద్ది. విద్య అనేది ఎంత పంచితే అంత పెరుగుద్ది. ఒకరిపై ఆధిపత్యం కేవలం మనకు మాత్రమే సంతోషాన్ని ఇస్తుంది. అదే మన చుట్టూ ఉన్నవారు చదువుకొని వారు మన ముందు ఒక విజ్ఞావంతుడుగా ఎదిగితే మన మనసు కలిగే ఆనందం ఎంత సంపాదన వలన అయినా కలగదు. అందుకే ఇక్కడ త్వరలో ఒక స్కూల్ నిర్మాణం చేయాలని నిర్ణయించడం అయింది. పిల్లలు మాత్రమే కాదు, పెద్దవాళ్ళు కూడా వారి పని వేళ ముగించుకొని సాయంత్రం ఒక గంట స్కూల్కి వస్తే చాలు. స్కూల్ టీచర్స్ కూడా బయట నుండి ఎవరో రావాల్సిన పని లేదు. వేణు అన్నయ్య, రమ్య ఇక్కడ టీచర్స్గా మీకు విద్య నేర్పుతారు. సాయంత్రం పూట నేను, రామ్ మీ అందరికీ విద్య నేర్పుతాం. ఇంకా ఇక్కడ రోడ్లు వేయడానికి కూడా ప్రభుత్వంతో మాట్లాడడం జరిగింది. బస్ సౌకర్యం కూడా కల్పించడం జరిగింది. త్వరలో ఇక్కడ ఒక హాస్పిటల్ కూడా నిర్మించడం జరుగుతుంది. హాస్పిటల్కి ప్రజలు 5 కిలోమీటర్లు దాటి వెళ్ళవలసి వస్తుంది. పెద్ద ప్రమాదం జరిగితే అనంతపూర్కే వెళ్లాల్సి వస్తుంది. కానీ ఇక్కడ ప్రజలకు తెలియని విషయం ఏంటంటే ఇక్కడ సింహగిరి మాత్రమే అభివృద్ధి జరగలేదు. సింహగిరి నుండి అనంతపూర్ మధ్యలో ఎన్నో ఊర్లు అభివృద్ధి చెందే ఉన్నాయి. అక్కడ మంచి మంచి హాస్పిటల్ ఉన్నాయి. కానీ ఇక్కడ ప్రజలకు తెలుసున్నది కేవలం అనంతపూర్. ఇక్కడ నుండి అక్కడికి వెళ్లేలోపే అనుకున్న ప్రమాదం జరిగిపోతుంది. మన వాళ్ళు మన కళ్ళ ముందే ప్రాణాలు విడుస్తున్నారు. వీటన్నిటికీ ఒక ముగింపు పడాలి. ఇందుకే ఇక్కడ ప్రభుత్వంలో మాట్లాడి గవర్నమెంట్ హాస్పిటల్ కూడా నిర్మించడం జరుగుతుంది. డాక్టర్స్ కూడా మనకు అందుబాటులో ఉండేలా వారి ఉండేందుకు అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఇంకా ఇక్కడ ప్రజల జీవన విధానం నేను మీకు మొదటగా వివరించింది. పల్లెలు పచ్చగా ఉండడానికి ముఖ్య కారణం రైతులు. జై జవాన్ జై కిసాన్ అన్న మాటను మనం మర్చిపోకూడదు. ఇక్కడ రైతులు పంటలు పండిస్తున్నారు, కానీ అవి వారి సొంతం కాదు. కొందరు కౌలుకి పండిస్తుంటే మరి కొందరు రాజ కుటుంబానికి సొంతమైన పంట పొలాల్లో రైతు కూలీలుగా పనిచేస్తున్నారు. అందుకే ఇక నుండి ఎవ్వరు కూడా రైతు కూలీలుగా బ్రతకవలసిన అవసరం లేదు అనగానే అందరూ కంగారుగా చూస్తూ ఉంటారు. మరి మా జీవనం అని అడుగుతారు. మీ జీవనం కొనసాగుతుంది అంటూ వేణును చూస్తుంది మహా. వేణు కారు నుండి కొన్ని రిజిస్ట్రేషన్ పేపర్స్ తీసుకుని వస్తాడు. ఇవి ఇప్పటి వరకు రాజ కుటుంబానికి ఎవరైతే కొన్ని సంవత్సరాలుగా కూలి పని చేస్తూ బానిసలుగా పొలాల్లో రాజభవనంలో కూడా కూలీలుగా ఉన్నారో వారి కోసం తీసుకున్న నిర్ణయం. ఇక నుంచి ఎవ్వరు కూడా బానిసలు కాదు. ఇక నుండి ఈ సింహగిరిలో ఉండే ప్రతి ఒక్క కుటుంబానికి వారికంటూ స్వశక్తిగా బ్రతికేందుకు ఒక్కొక్క కుటుంబానికి 2 ఎకరాలు భూమి ఇవ్వడం జరుగుతుంది. ఇక నుండి ఎవ్వరూ కూడా బానిసలు కాదు, యజమానులు అనగానే ఒక్కసారిగా వంశీ, అంజలిదేవి కుటుంబం ఇంకా వాసుకి గుండెల్లో గుణపం దిగుతుంది. అంతేకాదు, ఇప్పటి వరకు ఎవరైతే కౌలు రైతులుగా ఉన్నారో వారు కూడా ఇక నుండి ఆ పంట ఇంకా ఆ భూమికి యజమానులు. ఎవరు కూడా ఇక నుండి పంట దిగుబడి రాబడి వివరాలు రాజకుటుంబానికి వివరించవలసిన అవసరం లేదు. వారు పండించిన పంట వారి సొంతమే. ఎవరు కూడా మీ నుండి మీ పంటను లాక్కోరు. మీ పంట రాబడిలో కూడా అడ్డుపడరు. ఎవరు కూడా ఇక నుండి మీ యజమానులు కాదు, మేం కూడా అనగానే అందరూ మహారాణి గారికి జై అంటూ జై జయకారాలు కొడతారు. ఒక్క నిమిషం అంటూ ఆపుతుంది అందరినీ.
ఇక మీద మీతో జై జయకారాలు కొట్టించుకోవడానికి కాదు చేస్తుంది ఇదంతా. ఇది మీ హక్కు, అందుకే మీకే ఇవ్వడం జరుగుతుంది. ఈ రాజకుటుంబం ఇంతకాలంగా మీకు రుణపడి ఉంది, అందుకే ఈ రుణాన్ని మేము ఈ విధంగా తీర్చుకోవాలనుకుంటున్నాం. ఇంకా రాజభవనంలో పనిచేస్తున్న వారికి కూడా ఇక్కడ నుండి బానిసలు కాదు, వారికి ఇష్టం ఉంటే అక్కడ పనిచేస్తారు, నచ్చినప్పుడు ఆ పని వదిలేయవచ్చు అంటూ చెప్పడంతో షాక్లో కళ్ళు అప్పగించి చూస్తూ ఉంటారు వంశీ కుటుంబం. ఒక్కసారిగా అందరి నెత్తి మీద పిడుగు పడుతుంది. వాసు పరిస్థితి ఇంకా చెప్పనవసరం లేదు. ఏ ఆస్తి కోసమో ఇదంతా చేశాడో అదంతా కూడా సింహగిరి ప్రజలకు పంచిపెట్టడంతో పిడుగుపడిన వాడిలా ఫేస్ రంగు మారిపోతుంది. ఎవరిపై అధికారం చేయాలని చూశారు, ఇక నుండి వారు బానిసలు కాదు అనగానే వంశీ, అంజలి, జైకృష్ణ, సునైనాలు నోరు వెళ్ళబెట్టి చూస్తారు. సింహగిరి ప్రజలందరూ మహారాణికి రామ్కి జై కొడుతూ ఉంటారు ఆనందంతో. స్కూల్ ఇంకా హాస్పిటల్ శంకుస్థాపనకు ముహూర్త సమయం అవడంతో రాజపురోహితుడు గారు పిలుస్తారు. వంశీ కుటుంబం మొత్తం ఇంకా ఒక్క నిమిషం కూడా అక్కడ ఉండలేక కోపంతో పగతో అక్కడి నుండి వెళ్ళిపోతారు. వాసు కూడా అక్కడ ఉండలేకపోతున్నాడు. వెళ్ళాలని చూస్తాడు. బావా అంటూ పిలుస్తుంది రమ్య. రమ్యని చూసి వెనక్కి తిరిగి చూస్తాడు. బావా ఎక్కడికి? శంకుస్థాపన జరుగుతుంది రా అంటూ చేతిని పట్టుకుంటుంది. రమ్య చేతిని చూస్తాడు కోపంతో కల్లెర్ర చేసి. చేతిని వదులు అంటూ విసుగ్గా రమ్య చేతిని వదిలించుకొని పక్కకి నెడతాడు. ఆ ఫోర్స్కి రమ్య కింద పడిపోతుంది. అందరూ కూడా పూజ పనిలో బిజీగా ఉంటారు. ఏమనుకుంటున్నారు మీ అందరూ? నేనొక చేతకాని వాడినానా? బావా ఏమైంది అంటూ నిలబడుతుంది రమ్య. ఏమైందా? ఇంకా ఏం కావాలి? ఎవరిని అడిగి మహా అంత నిర్ణయం తీసుకుంది? కానీ బావా మహా ఏం చేసింది? ఏం చేసిందా? నా అనుకున్నది నాకు దూరం చేసింది. మహారాణి అయితే ఏదైనా చేసే హక్కుందనే కదా ఇదంతా చేసింది. కానీ బావా తనేం చేసింది? మనం ఇక్కడ ప్రజలను అభివృద్ధి వైపు నడపాలనే కదా అనుకుంది, అందుకే మహా ప్రయత్నించింది. ఇది నీకు కూడా ఇష్టమే కదా? కాదు అంటాడు కోపంతో వాసు. ఇది నాకు ఇష్టం లేదు, నాకు సొంతం అవ్వాల్సింది నాకు దూరం చేసింది, దీనికి నేను క్షమించడం జరగని పని అంటూ కోపంతో అక్కడి నుండి వెళ్ళిపోతాడు వాసు. వాసు వెళ్ళిన వైపే చూస్తూ ఉంటుంది ఏడుస్తూ. బావ దేని గురించి మాట్లాడుతున్నాడు అనుకుంది మనసులో. ఏడుస్తూ వెనక్కి తిరిగిన రమ్య ఎదురుగా వేణుని చూస్తుంది. వేణుగారు మీరు ఇక్కడ అంటూ కళ్ళు తుడుచుకుంటుంది. ఏమైంది రమ్య ఏడుస్తున్నావు? ఏం లేదు, కంట్లో ఏదో పడింది అందుకే అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది రమ్య. నేనంతా చూశాను రమ్య, వాసు ఎందుకు అలా వెళ్ళాడో నీకు అర్థం కావడం లేదు, కానీ నాకు తెలుసు. నీకు కూడా వాడేంటో తెలిస్తే నువ్వు భరించలేవని ఇప్పుడు నీ కన్నీరే చెప్తుంది అనుకుంటూ తను కూడా వెళ్ళిపోతాడు. రాజభవనానికి వెళ్ళిన అంజలిదేవి కోపంతో రగిలిపోతోంది. మళ్ళీ ఆ కోపం మొత్తం వంశీ పైన చూపిస్తుంది. దీనినేనా మీరు నా మహారాణి నా మహారాణి అన్నది ఒక్క క్షణంలో మన కలలన్నిటినీ నాశనం చేసింది. ఇది ఇంకా మీ మహారాణి అయితే ఇంకా మమ్మల్ని శ్వాస కూడా తీసుకునివ్వదు. వంశీ అర్థం చేసుకోండి, అది మీ ప్రేమను తన బలం చేసుకొని మిమ్మల్ని బలహీన పరుల్ని చేస్తుంది. మీతో పాటు మనందరినీ, మన ఫ్యాక్టరీని మూయించింది. ఇప్పుడు మనం కోర్టు మెట్లు ఎక్కుతాము అని భయపడేలా ఉంది.
ఇప్పుడు మన భూముల్ని, సంపదని ప్రజల దారాదత్తం చేసింది, అందరికీ పంచిపెట్టింది. ఒకవేళ మీరు రాజైనా కూడా ఏమీ చేయలేరు, ఎందుకంటే అధికారం మొత్తం దాని చేతుల్లోనే ఉంది. ఉన్న మన మిగిలిన వ్యాపారాలు కూడా ఆశయాల పేరుతో అందరి పేర్ల మీద మార్చిన ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. మీరు దీనిని మా నెత్తిన పెట్టాలని చూస్తున్నారు, ఇది నేను భరించలేను అంటూ ఆవేశపడుతూ ఒక్కసారిగా తన గుండెని పట్టుకుంటుంది అంజలిదేవి. రాజమాత అంటూ కంగారుగా చూస్తారు వంశీ జయకృష్ణాలు. సునైనా రాజమాత మెడిసిన్ అంటాడు జయకృష్ణ. సునైనా మెడిసిన్ తీసుకుని వస్తుంది పరుగున. అంజలిదేవిని పడుకోబెట్టి మెడిసిన్ ఇస్తారు. ఆవేశపడుతూ వంశీని పిలుస్తుంది. నా మాట వినండి వంశీ, వీలైతే దాన్ని కట్టడి చేయండి, లేదా దాన్ని వదిలేయండి, మీరు పెళ్లి చేసుకుని దాని అధికారాన్ని చీల్చండి అంటుంటే వంశీ అంజలిదేవికి ధైర్యం చెప్పి పడుకోబెడతాడు. కొంతసేపటికి అసహనంగా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. సీతాదేవి కుటుంబం మొత్తం కూడా పూజ పూర్తి చేసుకుని రాజభవనానికి వచ్చేస్తారు. అందరూ కూడా మహా నిర్ణయానికి తనను మెచ్చుకుంటారు. రమ్య మాత్రం ఇంకా ఆలోచనలో సాడ్గా ఉంటుంది. రమ్యని ఎవరు కూడా పట్టించుకునే స్థితిలో ఉండరు. వేణు మాత్రం నిశ్శబ్దంగా తన గదిలోకి వెళ్తున్న రమ్యని చూస్తూ ఉంటాడు. అందరూ ఎవరి రూమ్లో వాళ్ళు ఉంటారు. మహా ఆనందంతో రామ్ని హత్తుకుంటుంది. Thank you Ram, మీ వలన ఈరోజు ఇంతమంది కళ్ళల్లో సంతోషం చూశాను. ఇదంతా కేవలం మీ వలనే. నేనేం చేశాను మహా? ఇదంతా జాను ఆశయం, నువ్వు నెరవేర్చే ప్రయత్నం చేస్తున్నావు. కానీ నాలో ఈ ధైర్యాన్ని మళ్ళీ పెంచింది మీరే కదా. మీరన్నట్టు ఆ వంశీ నా ఆశయాలకు అడ్డుపడడు. తాను తవ్విన గోతులో తానే పడ్డాడు. నన్ను మహారాణి చేసి నా ద్వారా ఈ సంపదను, నన్ను మీపై పగను ఒకేసారి సాధించాలని చూశాడు. మహారాణిని చేసి ఈ సంపద మొత్తం నా చేతిలో పెట్టి ఎంత పెద్ద తప్పు చేశాడో తనే తెలుసుకున్నాడు. తెలుసుకోవడం మాత్రమే కాదు, ఇప్పుడు తన మనసులో రగిలిన ఈ జ్వాల మనల్ని జాను దగ్గర కూడా చేరుస్తుంది చూడు. నిజంగా అలానే జరుగుతుంది కదా అంటూ ఆనందంతో చూస్తుంది మహా. అలానే జరుగుతుంది అంటుండగా రామ్ అంటూ వస్తాడు వేణు కంగారుగా. ఏమైంది అని చూస్తారు రామ్ ఇంకా మహాలు. రమ్య పట్ల వాసు బిహేవియర్ గురించి చెప్తాడు. ఇది ఒకందుకు మంచిదేలే వేణు అంటాడు రామ్. కానీ రామ్, మనం రమ్యకి తోడుగా ఉండాలి. లేదు మహా, రమ్య స్వయంగా వాసు నిజరూపం చూడాలి. ఏ ఆస్తి కోసం ఇదంతా చేస్తాడో ఇప్పుడు అది తనకు దక్కలేదన్న కోపంలో ఉన్నాడు వాడు. దీనిని మనం ఇంకొంచెం పెద్దది చేయాలి. వాడు కొంచెం కొంచెంగా ఖచ్చితంగా బర్స్ట్ అవుతాడు. వాడి నిజరూపం అందరి ముందు వాడు చూపిస్తేనే అందరూ నమ్మేది. కానీ రమ్య తన మనసు విరిగిపోతుంది రామ్, ఖచ్చితంగా రమ్య ఇది భరించలేదు అంటాడు. రామ్ ఆలోచనలో పడతాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.